సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇవ్వడం కోసం లంచం డిమాండ్ చేస్తున్న కాంగ్రెస్ నాయకుడు. పేద ప్రజలకు సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇవ్వడానికి లంచం డిమాండ్ చేస్తున్న బాచన్నపేట మండల కాంగ్రెస్ అధ్యక్షులు నూకల బాలరెడ్డి. జనగామ జిల్లా బాచన్నపేట మండలం కొన్న గ్రామానికి చెందిన కర్రోల సంపత్ అనే వ్యక్తి సీఎంఆర్ఎఫ్ చెక్కు కోసం ఆన్లైన్లో అప్లై చేసుకున్నాడు. సీఎంఆర్ఎఫ్ చెక్కు కావాలంటే తన వద్దకు వచ్చి అడిగినంత లంచం ఇచ్చి తీసుకోవాలని, లేకపోతే చెక్కు వెనక్కి పంపిస్తానని కాంగ్రెస్ మండల అధ్యక్షుడు బాలరెడ్డి బెదిరిస్తున్నాడని ఆరోపిస్తున్న బాధితులు.
చెక్ వచ్చిందని వేరే వాళ్ళ దగ్గర ఫోన్ చేస్తే ఇప్పుడు వచ్చి జనగాం మళ్ళీ ఆఫీసులోకి వస్తే చెక్ ఆఫీసర్ లేదంటే ఆఫీసులో లేదంటే ఇప్పుడు మనం కంప్లైంట్ ఇచ్చాం. వేరే వాళ్ళు ఫోన్ చేస్తారని
ఇప్పుడు నువ్వు పోలీస్ స్టేషన్లో ఏమని
అని కంప్లైంట్ ఇచ్చాం. మన డీసీసీ ఆఫీసర్ చెక్ చేస్తే అది మిస్ అయిందని కంప్లైంట్ చేసాం.
కానీ
తెలియదు, నా చెక్ నాకు కావాలని డిమాండ్ ఫోన్ చేసి చెక్ జనగాంలో ఇస్తున్నామని చెప్పారు. అది ఎక్కడ ఇస్తారో తెలియక మన డీసీసీ ఆఫీస్కి వచ్చినాం.
మెన్షన్ చేసినావా నెంబర్?
అక్కడ అని చెక్ ఇస్తున్నామని ఫోన్ చేశారు. అది
పేరు
నెంబర్ వచ్చిందండి ఎవరు తెలియదు.
తెలియదా?